నమస్తే. ఆగస్ట్ నెలలో 12 రాసుల వాళ్ళందరికీ కూడా గ్రహ సంచార రీత్యా రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామా మరి. అయితే ఈ నెలలో ముఖ్యంగా మనకి జరిగే ట్రాన్సిట్స్లో రవి భగవానుడు ప్రతి నెల ఎలాగో రాశి మారుతూ ఉంటారు, అందరికీ తెలిసిందే కదా. సో ప్రతి నెల మనం ఏ రాశిలోకి అయితే ఆయన వెళ్తారో ఆ రాశి యొక్క సంక్రాంతి మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే రవి భగవానుడు ఈసారి తనదైన సొంత రాశి అయిన సింహరాశిలోకి ఆయన ప్రవేశించడం, తర్వాత శని వక్రీకరించిన తర్వాత ఆగస్ట్ నెల ముఖ్యంగా మనం అంటే పూర్తి నెల అంతా కూడా మన రాశి ఫలాలు చెప్పుకోవడం ఇదే మొదటిసారి. శని వక్రీకరణ గురించి మనం ముందే చెప్పుకున్నాము. 12 రాసుల వారికి కూడా ఏ రకంగా ఉంటుందో కూడా చెప్పుకున్నాము. అది కనుక చూసి ఉండకపోతే ఎవరైనా సరే ఆ లింక్ పైన ఇవ్వబడుతుంది. ఆ పర్టిక్యులర్ లింక్ని మీరు చక్కగా చూసుకుని మీరు అంటే ఏదైనా సరేనండి, astrology is just a torch light for life. ఆ టార్చ్ వేసుకుంటే మనకి రోడ్డు మీద గోతులు ఎక్కడున్నాయో కనబడతాయి. గొయ్యే కదా, ఏముంది కాలు జారుతుంది, ఒకసారి బెనకడం తప్ప ఏం అవ్వదు. ఒక్కొక్కసారి హెయిర్ లైన్ ఫ్రాక్చర్లు అవుతూ ఉంటాయి, అంతకంటే పెద్దగా ఏం అవ్వదు. సో ఆస్ట్రాలజీ మీద అవగాహన లేని వాళ్ళకి, లేదా ఆస్ట్రాలజీ అంటే కాస్త ఏముందిలే ప్రతిరోజు భయపడే వాళ్ళు చూసుకునే పని అది అనుకునే వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మనకి టార్చ్ లైట్ లాగా యాక్ట్ చేసేదే ఆస్ట్రాలజీ. ఓకే, ఏది కూడా లైఫ్లో కోఇన్సిడెన్స్ కాదు, యాక్సిడెంట్ కాదు, జరగాల్సింది జరగక మానదు. అటువంటప్పుడు ఇంకా చూసుకోవడం ఎందుకమ్మా, కరెక్టే. కానీ చూసుకుంటే మనం తీసుకునే జాగ్రత్తలు కనుక మనం తీసుకున్నట్లయితే జరిగేది దాని యొక్క ఇంటెన్సిటీ అనేది తగ్గుతుంది, లేదా ఆ జరిగే దాని యొక్క ఇంటెన్సిటీకి మనం ముందే ప్రిపేర్ అయిపోతాం. అంతేనా? చెప్పుకుందామా మరి? Very good. నమస్తే. కన్యారాశి వారందరికీ కూడా ఆగస్ట్ నెలలో గ్రహ సంచార రీత్యా ఎటువంటి మార్పులు, ఎటువంటి ఆపర్చునిటీస్, ఎటువంటి ఆహ్లాదకరమైన పరిస్థితులు మీకు చేకూరబోతున్నాయి, ఎంత చక్కటి సిచ్యువేషన్స్లో మీరు మంచి మంచిగా మీ లైఫ్ని ఎక్స్ప్లోర్ చేసి, ఆపర్చునిటీస్ని ఎక్స్ప్లోర్ చేసి లైఫ్ని ముందుకు తీసుకెళ్తారని తెలుసుకుందామా? మీ రాశి లార్డ్ వచ్చి బుధ భగవానుడు. బుధ భగవానుడు వక్రీకరణ స్థితిలో ఉన్నారు. అయితే ఆయన ఆల్మోస్ట్ ఆగస్టు 18 వరకు అక్కడే ఉంటారు. అటువంటి పరిస్థితుల్లోనే 11వ స్థానంలో వక్రీకరణ. తర్వాత శుక్ర భగవానుడు దశమ స్థానంలో, అది కూడా గురు భగవానుడితో కలిసి. శని భగవానుడు సప్తమ స్థానంలో. అట్ the same time మీకు కుజ భగవానుడు వచ్చేసేసి మీకు తృతీయ స్థానానికి వెళ్ళిపోతారు జూలై 28 కల్లా. రవి భగవానుడు వచ్చేసి మీకు 12వ స్థానానికి ఆగస్టు 15న. కేతు భగవానుడు కూడా 12వ స్థానంలో రవి కలుసుకుంటారు. రాహు భగవానుడు వచ్చి షష్టమ స్థానంలో గోచారం చేయడం జరుగుతుంది. Individual health, personality, self immunity కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ హౌస్ మీకు రాశి లార్డ్ వచ్చి బుధ భగవానుడు లాభస్థానంలోనే మీకు వక్రీకరించి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఆలోచన పరంగా అనారోగ్యం అని చెప్పాలి. అనారోగ్యం నిజంగా ఉందా, మనం ఆలోచించి తెచ్చుకున్నామా అంటే ఇంగ్లీష్లో ఒక సామెత ఉందండి, do problems find you or do you find problems అని.
అంటే ఒక రకంగా కన్యా వాళ్ళ పరిస్థితి ఈ నెల అలాగే ఉంటుంది. అంటే ఏమీ లేకుండా మనం చింతించి చింతించి చింతకి చింతకి ఆరతి ఇచ్చినట్టు ఉంటుందన్నమాట, అంతేనా? సో కాబట్టి ఇక్కడ ఆ రకంగా చేసుకోకండి, ఆలోచనే మీకు అనారోగ్యానికి కారణమయ్యేలాగా చేసుకోకండి. ఆ రకంగా చేసుకోకుండా ఉంటే బాగుంటుంది. ఆలోచన చాలా సరళమైన పద్ధతిలో చక్కగా ముందుకు వెళ్ళిపోతుంది, ఇబ్బంది లేదు. అటువంటప్పుడు ఎంత ఆగస్టు 10 నుంచి మార్పులు చూస్తారు మీరు, ఇబ్బంది ఏంటూ ఏం లేదు. దానివల్ల ఏమైనా తలనొప్పులు రావడం, కాస్త మైగ్రేన్ రావడం, స్కిన్ ర్యాషెస్ ఏమైనా వస్తాయా అన్నట్టుగా కొంచెం సూచన, అది కూడా కొంచెం చేసుకోండి. అండ్ స్కిన్ మీద కొంచెం ర్యాషెస్ కానివ్వండి, అటువంటివి ఏమన్నా రావడానికి అటువంటివి ఏమైనా ఆస్కారాలు నాకు ఇక్కడ కొంచెం కనబడుతున్నాయి. టేక్ మెడికల్ హెల్ప్, అంటే చిన్న ఆయింట్మెంట్లు అవి ఉంటాయి కదండి, చేసుకుంటే సరిపోతుంది. ఎడ్యుకేషన్ అండ్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు శని భగవానుడు అవుతారు కాబట్టి పంచమాధిపతి మీకు శని భగవానుడు కూడా మీకు సప్తమ స్థానంలో వక్రీకరించున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే depends upon your individual horoscope అంటాను నేను. ఇండివిజువల్గా మీ హోరోస్కోప్లో కనుక శని భగవానుడు శుభుడైతే మీకు శుభదాయకమైన హౌసెస్లోనే ఉండి, బెనిఫిక్ హౌసెస్లోనే ఉండి మీకు చాలా చక్కగా ఆయన మంచి రిజల్ట్స్ ఇస్తున్నట్లయితే అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఇక్కడ కొంచెం స్లో అయినట్టు, కొంచెం పార్ట్నర్తో టైం స్పెండ్ చేయలేకపోవడము, అంటే మీ ప్రేమలో ఉన్న వ్యక్తితో, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కూడా అంటే మీకు ఎడ్యుకేషన్ పరంగా కూడా మీకు కొంచెము స్లోగా ఉండడము, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా ఫోకస్ చేయలేకపోవడం వాళ్ళ మూలాన, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ ఫోకస్ అండ్ డిసిప్లిన్ ఉంచుకోండి, చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోతారు, ఇబ్బంది లేదు. శని భగవానుడి యొక్క వక్రీకరణ పరిస్థితి మీ రాశి వారికి ఎలా ఉంటుందనేది లింక్ ఇవ్వబడుతుంది పైన, లింక్ మీద క్లిక్ చేయండి, ఖచ్చితంగా మీకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. మ్యారేజ్ పరంగా కానీ చూసుకున్నట్లయితే మీకు సప్తమాధిపతి వచ్చేసేసి మీకు గురు భగవానుడు అవుతారు. గురు భగవానుడు మీకు కన్యా వాళ్ళకి దశమ స్థానంలోనే ఉన్నారు కాబట్టి, అది కూడా శుక్రుడు కలుస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీకు కొంచెము అంటే ఒక రకంగా దూరాభారాలు ఎక్కువ అవుతాయి, ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి, ఉద్యోగపరంగా ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి, లేకపోతే ఏదో ఒక రకంగా ప్రయాణాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. తర్వాత లేదా ఆ ప్రయాణాలకి మీ జీవిత భాగస్వామిని కూడా తీసుకెళ్తారా అన్నట్టుగా కూడా అనుకోవచ్చు. అలా తీసుకెళ్లే అవకాశం ఉంటే కనుక తప్పకుండా తీసుకెళ్ళండి, ఖచ్చితంగా స్పెండ్ సమ్ టైమ్ టుగెదర్. ఆ రకంగా కూడా make use of that whatever time is available, ఆ రకంగా కూడా బాగుంటుంది. అండ్ మ్యారేజ్ పరంగా కూడా చాలా ఆహ్లాదకరంగా చక్కగా కోరుకుంది తినడము, లగ్జూరియస్గా ఉండడం, కంఫర్ట్గా ఉండడము, అలాంటివన్నీ కూడా కంఫర్టబుల్గా ఉండడం లాంటివి జరుగుతాయి. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే నవమ దశమాధిపతులు మీకు శుక్రబుధులు అవుతారు కాబట్టి శుక్రుడు మనం చెప్పుకున్నట్టుగా గురు భగవానుడితో కలిసి దశమ స్థానంలో ఉండడం, బుధ భగవానుడు లాభస్థానంలోనే వక్రీకరించి ఉండడం కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఆపర్చునిటీస్ వస్తూ వస్తూనే కొంచెము వచ్చాయి, వెళ్ళొచ్చు, ఆన్ సైట్ ఆపర్చునిటీ అట్లాంటివి అయితే వస్తూ ఉంటాయి. But at the same time కొన్ని కొన్ని మారాలి, చెయ్యాలి అనుకుంటే మాత్రము ఉద్యోగ పరిస్థితులు అటువంటివి చేయాలి, ఉద్యోగరీత్యా మారాలి అనుకుంటే మాత్రం అటువంటి పరిస్థితుల్లో కూడా మీకు ఆపర్చునిటీస్ రావడం, సడన్గా రావడం, కొంచెం ప్యాకేజ్ ఎక్కువగా ఉండి రావడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. ఎప్పుడు తీసుకోవాలి అది మీ జన్మజాతకాన్ని బట్టి ఉంటుంది. అంటే మీ జన్మజాతకంలో కూడా అదే టైంలో కనుక కొన్ని కొన్ని శుభదాయకమైన గ్రహాలు కనుక నాకు కనుక కనిపించినట్లయితే మీ మీ గోచార రీత్యా అప్పుడు ఆ టైమ్స్ డేట్స్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా మీరు తీసుకుందరు. కానీ లేకపోతే మాత్రం బిజినెస్ ఆపర్చునిటీస్కి కనుక వెళ్ళినట్లయితే కాస్త ఆగండి, కొత్తవి ఏం పెట్టొద్దు, ఫండ్ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, no share markets, no trading, no speculation etcetera, no forex. ఎప్పటి వరకు? ఆగస్టు 18 వరకు. ఆగస్టు 18 తర్వాత కాస్త ముందుకు వెళ్ళొచ్చు, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఆగస్టు 18 నుంచి 30వ తారీఖు వరకు చాలా స్పీడ్గా ఉంటుంది మీకు బిజినెస్ పరంగా. సో ఎంత ఉందండి, హార్డ్లీ ఇంకొక ఎంత ఒక 20-24 డేస్ అంతే కదా. ఇట్లా చూసి ఇట్లా అయ్యేసరికి అయిపోతుందిలేండి, ఇబ్బంది ఏం లేదు. సో ఆ రకంగా మీకు కొంచెం ముందుకు వెళ్ళొచ్చు. తర్వాత ఈ టైంలో మరీ చిరాకులు ఎక్కువ అయ్యాయి, బిజినెస్ పరంగా కూడా అస్సలు లేదండి, అసలు లిక్విడ్ క్యాషే ఉండట్లేదు అనిపిస్తే మీకు టిప్ చెప్తాను కన్యరాశి. కళ్ళుప్పు నీళ్ళలో వేసుకుని బకెట్లో ఆ నీళ్ళలో ఉప్పు కరిగిన తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయండి, కళ్ళలో పోసుకోవద్దు. ఆ నీళ్ళతో స్నానం చేస్తే చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. అసలు ఎన్ని రోజులు చేయాలి? ప్రతిరోజు అంటే August 18th. Okay, all the very best and శుభం భూయాత్.